Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో మానవ శరీరంలోని కాలేయానికి సంబంధించిన క్లాస్ గురించి చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. కాలేయం యొక్క అధ్యయనాన్ని హెపటాలజీ అంటారు. ఇది మానవ శరీరంలో అతి పెద్ద గ్రంథి. దీని యొక్క పరిమాణము పదిహేను వందల గ్రాములు ఉంటుంది. దీనిలో ఉండే కణాలను హెపటోసైట్లు అని పిలుస్తారు. ఇది శరీరానికి కావలసిన తాత్కాలిక శక్తినిచ్చే నిర్మాణం. మానవ శరీరంలో అత్యధిక పునరుత్పత్తి కలిగిన అవయవము కాలేయము. దీనిలో ఎనభై ఐదు శాతం పాడైనప్పటికీ తిరిగి రెండు మూడు వారాల్లో ఏర్పరచుకోగలదు. చిన్న పేగు నుండి దీనికి రక్తాన్ని, ఆహారాన్ని సరఫరా చేసే సిర పోర్టర్ సిర. పునరుత్పత్తి శక్తి గల ఇతర జంతువులు స్పంజికలు, హైడ్రా, వానపాము, స్టార్ ఫిష్, పందులు, బల్లి, ఎర్ర రక్త కణాలు. కాలేయం యొక్క ముఖ్య విధులు: పైత్యరసాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఒక రోజుకి ఒక లీటర్ పైత్యరసం ఉత్పత్తి అవుతుంది. ఆర్బీసీల తయారీ మరియు విచ్ఛిత్తి జరుగుతుంది. విచ్ఛిత్తిలో కుఫర్ కణాలు పాల్గొంటాయి. గ్లైకోజన్ నిల్వ, యూరియా నిల్వ చేయబడుతుంది. కాలేయంలో విష పదార్థాల తటస్థీకరణ జరుగుతుంది. ఏడిఈకే, బి ట్వెల్వ్ విటమిన్ల తయారీ జరుగుతుంది. ఫైబ్రినోజిన్, పోత్రాంబిన్ అనే రక్తాన్ని గడ్డకట్టించే కారకాలు కాలేయంలో తయారవుతాయి. హెపారిన్ అనే రక్త స్కందక నివారిణి తయారవుతుంది. అంటే హెపారిన్ వల్ల రక్తం గడ్డకట్టకుండా ఉంటుంది. కాలేయానికి సంభవించే వ్యాధులు: హెపటైటిస్. కాలేయంలో ఉత్పత్తి చేయబడిన పైత్యరసం ఆంత్రమూలంలోకి ప్రవేశించును. ఒకవేళ అది ప్రయాణించే నాళంలో కొలెస్ట్రాల్ పేరుకుపోతే ఈ పైత్యరసం రక్తంలో కలిసి శరీర భాగాలకు రవాణా చెందడంతో కళ్ళు, చర్మము, మూత్రము పసుపు రంగులోకి మారతాయి. సిర్రోసిస్. అధికంగా ఆల్కహాల్ సేవించే వారిలో ఇన్ఫెక్షన్ వల్ల కలిగే వ్యాధే సిర్రోసిస్. కాలేయం పైత్యరసాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఇది పసుపు రంగులో ఉంటుంది. దీనికి కారణం బైలిరూబిన్, బైలివర్దిన్ అనే వర్ణకాలు. దీనిలో నీటి శాతము ఎనభై ఆరు శాతము. పైత్యరసము రోజుకి ఒక లీటర్ ఉత్పత్తి అవుతుంది. దీనిలో ఎంజైమ్స్ అనేవి ఉండవు. అయినప్పటికీ కొన్ని రకాల లవణాలను కలిగి కొవ్వులను చిలుకుతుంది. ఈ ప్రక్రియనే ఎమల్సీకరణం అంటారు. గాల్ బ్లాడర్. ఇది కాలేయ లంబికల మధ్య ఉంటుంది. ఇది గుర్రము, ఎలుకలలో లోపిస్తుంది. ఇది పైత్యరసమును తాత్కాలికంగా నిల్వ చేస్తుంది. దీనికి వచ్చే వ్యాధి గాల్ స్టోన్స్. కొలెస్ట్రాల్ వల్ల ఈ వ్యాధి కలుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. బయాలజీకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.